అందరికీ నమస్కారం అండి. ఈరోజు అరటిపండు వేసి రవ్వ కేసరి చేసుకుందామండి. చాలా బాగుంటుంది తెలుసా. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. దేవుడికి ప్రసాదంగా పెట్టచ్చు. మనకి స్వీట్ తినాలి అనిపించేటప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం ఇక్కడ పండినవి అరటిపళ్ళు తీసుకోవాలి. ఇక్కడ నేను డజన్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకొని తగినన్ని జీడిపప్పులు, తగినన్ని కిస్మిస్ కూడా వేసుకొని సో దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ రవ్వ కేసరిలోకి జీడిపప్పు, కిస్మిస్, మీకు ఇష్టముంటే బాదం ఇవన్నీ కూడా వేయించుకొని పక్కకు పెట్టేసుకోండి. ఈ విధంగా జీడిపప్పు, కిస్మిస్ ఈ విధంగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ఘీలో ఒక గ్లాసు రవ్వ వేసుకుంటున్నానండి. అదేనండి సోజీ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. సో సోజీ ఒక గ్లాస్ వేసుకొని అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత అరటిపండు ఈ విధంగా కట్ చేసేసుకొని సో ఈ విధంగా బాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసేసుకోండి. అరటిపండు మొత్తం కూడా ఈ విధంగా మ్యాష్ చేసేస్తూ సో ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో నేను ఒక నాలుగు యాలక్కాయలు దంచి వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ లీటర్ మిల్క్ కూడా వేసుకుంటున్నానండి. మిల్క్ అనేది బాయిల్ చేసుకొని వేసుకోండి. సో మిల్క్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మిల్క్ మనకి సోజీ ములిగేంత వరకు మిల్క్ వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు పంచదార కూడా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు రవ్వ కొంచెం ఇంకా పచ్చిగా ఉంది మీకు అనిపిస్తే ఇంకా కొన్ని పాలు వేసేసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. అలాగే ఇందులోకి నేను ఒక నాలుగు స్పూన్ల దాకా మిల్క్ మేడ్ వేసుకుంటున్నాను. అలాగే ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేసుకొని ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది ఈ రవ్వ కేసరి అనేది. దీంట్లోకి ఎంత నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. చూసారా, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకోండి. సో అంతేనండి, చాలా బాగుంటుంది. దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలి అనిపించేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.